అందరికీ నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. నేను ఈరోజు ప్యూర్ ఆయిల్ గురించి చెప్తానండి. దీనివల్ల మనకు ఎలాంటి ఉపయోగాలో కూడా చెప్తాను. ఇది ప్యూర్ పల్లి నూనె అండి, మనము గానుగ నూనె. దీని కాస్ట్ చాలా ఉంటుంది. మనకు చాలా హెల్దీ, చాలా లైట్గా ఉంటుంది. తర్వాత ఇది వాడడం వల్ల మనకు బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరుగుతుంది. తర్వాత దీనివల్ల మనకు కొవ్వు కూడా పెరగకుండా ఉంటుంది. మంచి పల్లి నూనె వాడడం వల్ల, మనం ప్యూర్ వాడడం వల్ల మనకు చాలా హెల్దీ అండి. బయట దొరికే ఆయిల్స్ అన్నీ కల్తీ ఆయిల్స్ దొరుకుతున్నాయి కాబట్టి మనము ఇప్పుడు అన్ని మిషన్స్ వచ్చినాయి కదండి, వాటి వల్ల మనకు చాలా మంచి మంచి నూనె తయారు చేసి ఇస్తున్నారు. ఇది ప్యూర్ కొబ్బరి నూనె అండి. చూడండి ఎంత లైట్గా ఉందో, వాటర్ లాగా ఉంది కదండి. ఇది మనం హెయిర్కు పెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది. దీనివల్ల మనకు చుండ్రు కూడా రాకుండా ఉంటుంది. తర్వాత మనము ఈ కొబ్బరి నూనెను వారానికి ఒకసారి రెండుసార్లు పెట్టుకుంటే సరిపోతుందండి. రేపు తలస్నానం చేస్తామనంగా ఈరోజు పెట్టుకోవాలి. పెట్టుకొని వన్ డే నైట్ మొత్తం ఉండడం వల్ల మనకు హెయిర్ చాలా సిల్కీగా కూడా ఉంటుంది. మనం అదే పనిగా ఆయిల్ పెట్టుకొని తలకు ఉంటే మొత్తం హెయిర్ అంతా జిడ్డు జిడ్డు అయ్యి తొందరగా మనకు డాండ్రఫ్ రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇది ప్యూర్ కొబ్బరి నూనె వాడితే మన హెయిర్ గ్రోత్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ నువ్వుల నూనె అండి. ఇది కూడా చాలా మంచిది. ఇది చిన్నపిల్లలకు బాడీకి రాయడానికి, తర్వాత తలపై మాడపై పెట్టడానికి పనికొస్తుంది. మనకు కూడా ఎక్కడైనా కీళ్ళ నొప్పులు ఉన్నా కూడా డబుల్ బాయిల్ చేసి రాసుకుంటే వెంటనే ఉపశమనం వస్తుంది. వీటికి లేబుల్స్ ఉండే చూడండి, బాటిల్స్ ఇలాగే ఇస్తుంటారు, ఎలాంటి కంపెనీస్ కాదు ఇవి. ముందు గానుగ నూనె తయారు చేయాలంటే ఒక గేదెను కట్టి ఒక డే అంతా తీసేవాళ్ళు. ఇప్పుడు అలాంటి ఇది లేకుండా మనకు చక్కగా మిషన్స్ వచ్చినాయి, ఈజీగా తీసుకోవచ్చు. ఇది చాలా కాస్ట్ ఉండడం వల్ల మనము తక్కువ నూనెతో వంట చేసుకోవచ్చు. దానివల్ల మనకు బాడీకి మంచిది. తక్కువ నూనె వాడడం వల్ల డబ్బులు కూడా మనకు ఆదా అవుతాయి. ఇది ప్యూర్ గీ అండి, నేను ఇంట్లోనే తయారు చేశాను. ఇది కూడా చాలా హెల్దీ. ఇలా తయారు చేసుకోవడం వల్ల చూడండి, ఇలా ప్రతి ఒక్కటి మనము హెల్దీ ఆయిల్స్ వాడడం వల్ల మనకు 100% 90% అయినా కూడా మనము హెల్దీగా ఉండడానికి ఆస్కారం ఉంది. కావున తప్పనిసరి అందరూ మంచి నూనెను వాడండి, ప్యాకెట్స్ నూనెను వాడకండి. ఎందుకంటే అవన్నీ కల్తీ వస్తున్నాయి, ఏవేవో అన్నీ తయారు చేసి మనకు అమ్ముతున్నారు. దానివల్ల మనకు హార్ట్ అటాక్లు, అన్ని రకరకాల జబ్బులు వస్తున్నాయి. కాబట్టి ప్యూర్ నూనె వాడడానికి అందరూ ప్రయత్నం చేయండి. Thank you.